రంగారెడ్డి జిల్లా మణికొండలో ఓ కారు బీభత్సం సృష్టించింది. కారులో ఉన్న మైనర్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ రోడ్డుపై ఎదురుగా వస్తున్న పార్కింగ్ చేసిన వాహనాలను ఢీ కొట్టుకుంటూ దూసుకుపోయాడు. దీంతో పలు వాహనాలు దెబ్బతినడంతో పాటు పలువురికి గాయాలయ్యాయి. స్థానికుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు.
నెక్నంపూర్కి సంబంధించిన ఫోర్టీన్ ఇయర్స్ మైనర్ అబ్బాయి ఆటోమేటిక్ కారు బలెనో కారు తీసుకొని పేరెంట్స్కి తెలియకుండా బయటకు వచ్చిండు. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళే క్రమంలో ఒక టూ వీలర్కి ఢీ కొట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళు కింద పడిపోయినారు. ఆ లోకల్లో ఉన్న పీపుల్ ఆ పిల్లోని పట్టుకోవడానికి ప్రయత్నం చేసే ప్రయత్నంలో పిల్లోడు భయపడి స్పీడ్గా ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరిండు. ఆ టైంలో వెళ్తున్న క్రమంలో ఆగి ఉన్న వెహికల్స్కి ఢీ కొట్టడం జరిగింది. దాంట్లో వెహికల్స్ డ్యామేజ్ అయినాయి. మైనర్ అబ్బాయి పైన వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కేసు కట్టడం జరిగింది. మైనర్స్కి అది ఇంట్లో మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకుండా వెహికల్స్ తీసుకెళ్ళి ఉండొచ్చు. కాకపోతే ఎట్లా చేసినా చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాము.